సాయంత్రం పకోడీ తింటే చాలా బాగుంటది కదా. ఆ పకోడీతోనే కూర వండేద్దాం పదండి. ముందుగా ఆనియన్స్, టమాటీ, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. కాస్త మరిగిన తర్వాత ఇలా ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ వండేది ఇలాంటి కూరలు. ఇలాంటి కర్రీస్ మళ్ళీ తింటుంటే మళ్ళీ పాత రోజులు గుర్తొస్తాయి. వచ్చే వచ్చే గానీ మళ్ళీ అలాంటి రోజులకు మళ్ళీ బ్యాక్ వెళ్ళకూడదు. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే కూరకు పెద్ద బొక్కడి. అలా అవ్వకూడదని ఆనియన్స్ లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన 2 మినిట్స్ కి మనం టమాటీ ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటీతో పాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. ఇలా అన్ని ఐటమ్స్ కలుపుతుంటే స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. ఇలా కలిపి కలిపి తినేసేలా ఉన్నాను. ఈ మాటల్లోనే పసుపు, కారం, ధనియాల పౌడర్ అన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన 5 మినిట్స్ కి ఇలా చింతపండు రసం అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న రసాన్ని అలా కర్రీలో వేసేయాలి. పకోడీ కర్రీకి ఇలా పులుపు తగిలితే చాలా టేస్ట్ గా ఉంటుంది. మీకు కొద్దిగా గ్రేవీలా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి అలా కలుపుకొని మూత పెట్టేయడమే. లాస్ట్ లో కొత్తిమీర యాడ్ చేసి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంది.